కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మున్సిపల్ ఎన్నికల సమరం రసవత్తరంగా మారుతోంది. పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఇరవై ఒకటో వార్డు అభ్యర్థి గుర్రం హరిప్రసాద్ వాడలో ఇంటింటి ప్రచారంతో చుట్టేస్తున్నారు. గత పదేళ్లలో జరగని అభివృద్ధి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలోనే చేసి చూపిందని వివరించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయని, అభివృద్ధిని చూసి ఓటు వేయాలని గుర్రం హరి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతు గుర్తుకే.
సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రణవ్ ఆశీస్సులతో నాకు ఇరవై ఒకటో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా టికెట్ కేటాయించడం జరిగింది. నేను గత వారం రోజులుగా ఈ వాడలలో ప్రతి ఇంటా ఇంటా ప్రచారం చేస్తున్నాను. ప్రభుత్వ పథకాలైన సన్న బియ్యం, రేషన్ కార్డు, ఉచిత కరెంటు, మహిళలకు బస్సు, వీటి వీటి గురించి ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వీటి గురించి ప్రజలు మాకు కావాలని అడుగుతున్నారు. వాటికి సంబంధించి నేను వాళ్ళ దగ్గర మాటిస్తున్నాను. నెక్స్ట్ సెకండ్ విడతలో మీ అందరికీ ఇల్లు శాంక్షన్ చేపిస్తున్నాను అని మాటిస్తున్నాను. ప్రణవన్న నాయకత్వంలో నేను ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో ప్రజలకు ఏమీ జరగలేదు. ఈ వాడలో మరీ అభివృద్ధి శూన్యంగా ఉన్నది. నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో నేను అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని ప్రజలందరికీ మాటిచ్చుకుంటూ తిరుగుతున్నాను.